గత ఎన్నికల్లో CM రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల లోపు కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్ల ద్వారా స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పినటువంటి CM రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మాట తప్పి ఇప్పుడు ఎన్నికలకు వెళ్ళాలని చూస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ ఇరవై రెండు శాతం నుండి నలభై రెండు శాతంకు బీసీ రిజర్వేషన్లు పెంచి ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఉపాధి అందకుండా బీసీ కార్పొరేషన్ మొత్తానికే ఎత్తివేసి మరి బీసీలకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం, మరి CM రేవంత్ రెడ్డి గారు బీసీల గురించి పట్టించుకోకుండా మోసం చేయాలని, అధికారం కోసం స్థానిక ఎన్నికలకైనా గెలవాలని మరొక కుట్రపూరితమైన అబద్ధపు ప్రచారాలతో ముందుకు వెళ్తున్నారే తప్ప బీసీల పట్ల చిత్తశుద్ధితో మరి ఈ రోజున సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం లేదు. మీరు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా మీరు కులగణన చేపట్టి బీసీ రిజర్వేషన్లను వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబోయే రోజుల్లో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో పలు ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మేము గతంలో కూడా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఒక రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం కూడా ప్రకటించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఎక్కడ కూడా హామీ ఇవ్వలేదు. మేము అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. బీసీలకు న్యాయం జరగాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న మండల తహసీల్దార్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. బీసీ రిజర్వేషన్లు పెంచాలని మీ డిమాండ్ చేస్తూ ఈ రోజున కలెక్టర్ కార్యాలయం ముందు కూడా నిరసన తెలియజేస్తున్నాం. అందులో ఓబీసీ మోర్చాను కూడా తయారు చేసి ఈ రోజున ప్రజలకు, బీసీలకు మరి ముందుకు వెళ్లే విధంగా కూడా ఈ రోజున ఓబీసీ మోర్చా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఈసారి స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ హవా నడవబోతున్నది. మన భూపాలపల్లి జిల్లాలో పద్నాలుగు మండలాలు ఉన్నాయి. పద్నాలుగు మండలాల్లో కూడా ప్రతి మండలం నుంచి వెళ్ళి ఒక పద్నాలుగు మంది సర్పంచులను చూడబోతున్నాం బీజేపీ ఆధ్వర్యంలో.
ఇలా భారతదేశాన్ని ఏలేదే బీసీ ముఖ్య ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మన తెలంగాణలో అయితే forty two forty seven percent బీసీలు ఉన్నారు. కానీ మన బీసీలకు అక్కడ ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ తక్కువనే ఉంటారు. బీసీల మద్దతుగా బీజేపీ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా టెన్ పర్సెంట్ ఉన్న రావులు రెడ్లది రాజ్యం అవుతుంది. ఈ రాబోయే సర్పంచ్ ఎన్నిక, స్థానిక ఎన్నికలల్లా మున్సిపాలిటీ కానీ, గ్రామ పంచాయతీలు కానీ, ఇలా మండల బాధ్యతలు కానీ ఏది ఏమైనా బీసీలు పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. రాబోయే రోజులలో మండలాన్ని కనీసానికి ఎనిమిది నుంచి తొమ్మిది పది మందిని సర్పంచులను గెలిపించే పరిస్థితి ఇవాళ బీజేపీ పార్టీ చర్య తీసుకుంది. రా ఈ భారతదేశంలో ఎట్లా జెండా ఎగిరేసిందో ఈ తెలంగాణలో కూడా ఈ జయశంకర్ జిల్లాలో ఉండబడినటువంటి కాన్స్టిట్యున్సీలు కూడా బీజేపీ ముందుకు వస్తుంది. బీసీల ఐక్యత ఇప్పుడిప్పుడే మొదలైంది. రాబోయే రోజులలో మండలాల్లో కానీ గ్రామాలలో కానీ ప్రతి ఒక్క కాడ బీసీలంతా ఒకటై ఈ బీజేపీ పార్టీని స్వాగతిస్తున్నారు. రాబోయే రోజులలో ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో సర్పంచులు గెలిపిస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ కులగణనను వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, అమలు చేయాలి. జై బీజేపీ, జై కిషన్ రెడ్డి గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, జై బీజేపీ, జై బీజేపీ.